వేటపాలెం మండలం చల్లారెడ్డిపాలెం పంచాయతీ కటారివారిపాలెం సముద్ర తీరంలో వైఎస్ఆర్ ఫిషింగ్ మార్కెట్ మత్స్యకారులకు అందుబాటులో ఏర్పాటు చేసినట్లు గ్రామ పెద్దలు తెలిపారు. కనపర్తి నుంచి సూర్యలంక వరకు ఉన్న ఇరవై రెండు మత్స్యకార గ్రామాల పెద్దలు మత్స్యకారులు వేటాడిన సంపదను అందరికీ అందుబాటులో ఉండే విధంగా కటారివారిపాలెంలో వైఎస్ఆర్ ఫిషింగ్ మార్కెట్ ఏర్పాటు చేసినట్లు గ్రామ పెద్దలు తెలిపారు. మత్స్యకారులు, ప్రజలు వైఎస్ఆర్ ఫిషింగ్ మార్కెట్ను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో గ్రామ పెద్దలు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మత్స్యకారులు పాల్గొన్నారు.
కటారివారిపాలెం ఫిష్ మార్కెట్ దగ్గర ఉన్నాము. ఈ మార్కెట్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి గల కారణాలు ఏమిటంటే, నాగులుప్పలపాడు మండలం కనపర్తి దగ్గర నుండి ఇటు సూర్యలంక దాకా ఇరవై రెండు గ్రామాలు కలిసి మీటింగ్ చేసుకుని మాట్లాడుకుని అందరికీ అందుబాటుగా మధ్య ప్రదేశంగా ఉంటుంది కాబట్టి కటారివారిపాలెంలో ఫిష్ మార్కెట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చే చేపలు కూడా ఏ ప్రతిదీ కూడా ఏ రోజు పట్టే చేపలు ఏ రోజుకి ఆ రోజు తీసుకొచ్చి అమ్మే చేపలు కాబట్టి కొనుగోలు చేసేవారు కానీ వ్యాపారస్తులు కానీ ఈ విషయాన్ని గమనించి అవసరమైన చేపలు వచ్చి కొనుక్కోవాలని ఈ విషయాన్ని మీడియా ద్వారా కానీ పబ్లిసిటీ చేస్తున్నటువంటి నవ్య ఛానల్ వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కనపర్తి మత్స్యకార గ్రామాల నుంచి కూడా పాండురంగపురం మత్స్యకార గ్రామాల వరకు కనీసం ఇరవై రెండు గ్రామాలు ఉన్నాయి మత్స్యకార గ్రామాలు. ఈ గ్రామాలకు అందరే గాను ప్రతి గ్రామంలో చేపలు వేటకు వెళ్తారు. ప్రతి గ్రామానికి ప్రతి గ్రామంలో కూడా చాలా ఎక్కడ మార్కెట్ అక్కడంటే మాకు సరిగ్గా సేల్స్ ఉండదు. ఇరవై రెండు గ్రామాలకి సెంటర్ అయినటువంటి కటారివారిపాలెంలో ఇక్కడ మార్కెట్ అందరు కలిసి మత్స్యకారులు అందరు కలిసి ఇక్కడ తెచ్చి అమ్ముకునే విధంగా ఏర్పాటు చేశాము. దీనికి పేరు కూడా పెట్టాము, వైఎస్ఆర్ ఫిషింగ్ మార్ మార్కెట్ అని. దీనికి గవర్నమెంట్ కూడా ఈ దీనికి ప్లాట్ఫామ్కి గవర్నమెంట్ కూడా ఎంతో కొంత సహ సహకరిస్తారని కూడా వాళ్ళని కూడా నమ్ముతున్నాము. ముఖ్యంగా ఇక్కడ గ్రామాలకి వస్తున్నటువంటి చేపలు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ చీరాల నుంచి కానీ, ఇక్కడ సిటీలో వాళ్ళు కానీ, లేదా బయట వ్యాపారస్తులు కానీ ఇక్కడ వచ్చి చేపల మార్కెట్లో తీసుకెళ్తారని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు
వేటపాలెం మండలం చల్లారెడ్డిపాలెం పంచాయతీ కటారివారిపాలెం సముద్ర తీరంలో వైఎస్ఆర్ ఫిషింగ్ మార్కెట్ మత్స్యకారులకు అందుబాటులో ఏర్పాటు చేసినట్లు గ్రామ పెద్దలు తెలిపారు. కనపర్తి నుంచి సూర్యలంక వరకు ఉన్న ఇరవై రెండు మత్స్యకార గ్రామాల పెద్దలు మత్స్యకారులు వేటాడిన సంపదను అందరికీ అందుబాటులో ఉండే విధంగా కటారివారిపాలెంలో వైఎస్ఆర్ ఫిషింగ్ మార్కెట్ ఏర్పాటు చేసినట్లు గ్రామ పెద్దలు తెలిపారు. మత్స్యకారులు, ప్రజలు వైఎస్ఆర్ ఫిషింగ్ మార్కెట్ను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో గ్రామ పెద్దలు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మత్స్యకారులు పాల్గొన్నారు.
కటారివారిపాలెం ఫిష్ మార్కెట్ దగ్గర ఉన్నాము. ఈ మార్కెట్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి గల కారణాలు ఏమిటంటే, నాగులుప్పలపాడు మండలం కనపర్తి దగ్గర నుండి ఇటు సూర్యలంక దాకా ఇరవై రెండు గ్రామాలు.